Welcome to Nandyal news nine. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. లక్షల విలువైన బంగారు హారాన్ని షాపులో చోరీ చేసిన మహిళ. డిఎస్ఎం జ్యువెలరీ షోరూంలో సీసీటీవీలో ఇదంతా రికార్డు. దీనిని గమనించిన సిబ్బంది పోలీసులకు ఫిర్యాదు. నంద్యాల కూరగాయల మార్కెట్లో స్వచ్ఛత హీ సేవ, చెయ్యి చెయ్యి కలుపుదాం, పరిశుభ్రంగా ఉంచుదాం. మార్కెట్ను శుభ్రం చేసిన వ్యాపారస్తులు కమిషనర్ శేషన్న. నంద్యాల అంజనా సూపర్ మార్కెట్లో చోరీ, సీసీ కెమెరాకు చిక్కిన కిలాడీ దొంగలు, దాదాపు ముప్పై వేలు లూటీ. నంద్యాల సబ్ డివిజన్ నందు థర్టీ పోలీస్ యాక్ట్ అమలు, ఎలాంటి ర్యాలీలు సమావేశాలకు అనుమతులు లేవు. ఏఎస్పీ మందా జావలి హెచ్చరికలు. నంద్యాల విద్యుత్ శాఖ కార్యాలయంలో విద్యుత్ ఉద్యోగులు కార్మికుల ప్రధానమైన డిమాండ్లకు పరిష్కారం చూపకపోతే ఉద్యమిస్తాం. ఆళ్లగడ్డ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దసరా శరన్నవరాత్రి ఉత్సవాలను జయప్రదం చేయండి. ఈ నెల ఇరవై రెండు నుంచి శరన్నవరాత్రి ఉత్సవాలు. నంద్యాల దస్తావేజు లేఖర్ల సమ్మె మూడు రోజుల పాటు పోరాటం. మా సమస్యలకు పరిష్కరించుకుంటే మా పోరాటం ఆగదు. ఫరూక్ రమేష్. అవుకు మండలం చెర్లోపల్లి గ్రామ సమీపంలో ఘోర రోడ్డు ప్రమాదం. బొలేరో ఆటో ఎదురెదురుగా ఢీ, ఒకరు మృతి, ఎనిమిది మందికి తీవ్ర గాయాలు. నంద్యాలలో విద్యార్థులు ద్విచక్ర వాహనంపై వెళ్తూ కింద పడి ఒకరు మృతి, మరొకరికి తీవ్ర గాయాలు. కన్నీటి పర్యంతమైన తల్లిదండ్రులు.
మన నంద్యాల పట్టణంలో అత్యంత నమ్మకమైన dental hospital K M Reddy dental care and implant centre. పంటి నొప్పి లేదా రంగుమారిన పండ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి K M Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ రోడ్, నంద్యాల. గత ఏడు సంవత్సరాలుగా సుదీర్ఘ అనుభవం కలిగిన డాక్టర్ కెఎం రెడ్డి ఎండీఎస్ గారి నిర్వహణలో అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త అపారమైన అనుభవంతో నంద్యాల పట్టణ ప్రాంత ప్రజలకు విశేషమైన సేవలందిస్తున్నారు. పేద మధ్యతరగతి ప్రజలకు దంతవైద్యం అందుబాటులో ఉండాలని మేం ఫ్యామిలీ కార్డ్ ప్రవేశపెట్టడమైనది. ఫ్యామిలీ కార్డులో సదుపాయాలు: కుటుంబంలోని ఆరుగురికి ఒక సంవత్సరం పాటు ఉచిత ఓపీ చెకప్, ఉచిత ఎక్స్రే, స్కానింగ్ ఒక సంవత్సరం వరకు. మొదటి స్కేలింగ్, డెంటల్ క్లీనింగ్ నార్మల్ ఫీతో చేయించుకున్న తర్వాత ఆరు నెలలకు రెండవ స్కేలింగ్ లో యాభై శాతం మినహాయింపు. ఉచిత బీపీ మరియు బ్లడ్ షుగర్ లెవెల్ చెకప్. మా ప్రత్యేకతలు డెంటల్ ఇంప్లాంట్.